ఛాలెంజెస్ అంటే ఇష్టం. సో బాగా ఛాలెంజింగ్గా తీసుకొని చేశాను.
మనోజ్ అన్న, మీరు అంటే ముగ్గురు కూడా వెయిట్ చేసిన తర్వాత ఒక మంచి పర్ఫార్మెన్స్ అనేది కనిపించింది ముగ్గురు క్యారెక్టర్స్లో. అందులోనూ మిగతా క్యారెక్టర్స్తో పోల్చుకుంటే ఎస్పెషల్లీ మీ క్యారెక్టర్కి అప్లాజ్ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది అనేది బయట టాక్. సో దానికి మీరేమంటారు?
I would say every character had played their role అండి. అండ్ అందరికీ మామూలుగా ముగ్గురు అలా చేసినప్పుడు ఒకరికి పేరు రావడం, ఒకరు తక్కువ రావడం యూజువల్గా జరుగుతూ ఉంటుంది. బట్ ఈ మూవీ వరకు all three of us got equal names, and that's director గారు నిజంగా ఆయన అప్రిషియేట్ చేయాలి. ముగ్గురిని బ్యాలెన్స్ చేసి ముగ్గురికి పేరు వచ్చేలా చేశారు. సో I won't believe నా ఒక్కడికే పేరు వచ్చిందంటే I won't believe అండి. Three of us did the fantastic job, and especially they both. నాదేమో కానీ వాళ్ళిద్దరు మాత్రం దుమ్ము లేపారు.
అందుకే రిలీజ్ రోజు మీరు పెట్టిన క్యాప్షన్ అనేది నిజంగా యాప్ట్ అయింది అనిపించింది చూసిన తర్వాత. నిజంగానే ఆయన కొడుకు వచ్చాడు అని అనిపించింది. ఆల్ the best అన్న, కంగ్రాచులేషన్స్.
Thanks అమ్మా, thank you so much.
Rohit గారు, సో చాలా సెటిల్డ్గా కనిపించే మీరు కూడా చాలా బాగా చేశారు. మీ క్యారెక్టర్తో మొత్తం రివాల్వ్ అయ్యే క్యారెక్టర్ ప్లే చేశారు. సో మీ హోంవర్క్ కానీ, సో ఎస్పెషల్లీ ఈ క్యారెక్టర్ కోసం మీరు తీసుకున్న శ్రద్ధ ఎలా?
అంటే నేను ఎప్పుడు ఇలాంటి క్యారెక్టర్ చేయలేదండి. So this was the first time ఇంత మాసీ కైండ్ ఆఫ్ అ క్యారెక్టర్ చేయడం. సో నేను ముందే చెప్పినట్టు విజయ్తో మాట్లాడి, so even there's a reference in Tamil. So but ఏంటంటే ఆయన ఇమిటేట్ చేయకూడదు అనేది ఒక కాన్షియస్ ఎఫర్ట్ ఉండేది. So we wanted to make it, see, Manoj character is very strong in the film, and even మనం ఎంత, you need to be more subtle. ఒక సి టూ స్ట్రాంగ్.